praja pilupu news కి స్వాగతం. రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం దుర్బుద్ధితో వ్యవహరించడం సిగ్గుచేటని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గం జిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాన్చెరువు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు భరోసా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. రైతులకు రైతు భరోసా నిధులు విడుదలైన సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాట శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గంలోని 22,000 మంది రైతులకు రైతు భరోసా రాకపోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులను కలిసి రైతు పక్షాన పోరాటం చేశామని తెలిపారు. తమ పోరాట ఫలితంగా 22,000 మంది రైతులకు 2 లక్షల ఎకరాలకు 18 కోట్ల రూపాయల మేరకు అర్హులైన రైతులకు అందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో 9,000 కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో ఉన్న అర్హులైన రైతులందరికీ రైతు భరోసా వస్తుందని తెలిపారు. విమర్శలకు తావు లేకుండా అభివృద్ధి, రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. ప్రతిపక్షాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం రైతుల సమస్యలపై ముసలి కన్నీరు కారుస్తుందని ఎద్దేవా చేశారు.
మరి గుమ్మడిదాలతో కలుపుకొని 28,000 మంది రైతులకి ఈరోజు 18 కోట్ల రూపాయలు నిన్న సాయంత్రం వరకు రైతు భరోసా కింద రైతులకి పడడం జరిగింది. దాని అందరికి కూడా దాని సందర్భంగానే ఈరోజు అందరం కూడా పెద్ద ఎత్తున రైతులందరూ కూడా వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున ఈరోజు టపకాయలు కాల్చుకొని వారందరూ కూడా వారి గవర్నమెంట్కి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా సంతోషం అనిపించింది ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మరి మంత్రులకు అందరూ కూడా మా పటాన్చెరు రైతుల తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా వారి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాం.
ప్రతిపక్ష పార్టీలు చేసినటువంటి ఉద్యమంతోనే వచ్చిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు? ఇది మీ విజయమా, వారి విజయమా?
ఇప్పుడు నారాయణ, నేను ఏమంటున్నా, నువ్వు ఎప్పుడు ధర్నా చేయాలి? నేను సూటిగా అడుగుతున్నా టీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు మీ స్వార్థాల గురించి, మీ రాజకీయాల గురించి రైతులను రెచ్చగొట్టి రోడ్డు మీద తీసుకురావడం తప్ప మీరు చేస్తున్న పని ఏంది? ఇప్పుడు మొన్న వచ్చినప్పుడు కూడా 10 మంది రైతులు లేరు. అలా మీరే పేకాడ పట్టుకొని మీరే ఏదో ఓడింగ్ల గురించి, బ్రేకింగ్ల గురించి కాదు నేను చెప్పేది. మీ పాత్ర ఇప్పుడు 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు నికాసంగా నిజాయితీగా పంట సాగిస్తున్నటువంటి రైతులకి ఇవ్వాల్సింది ప్రభుత్వం చెప్పింది. నిన్నటి వరకు 9 రోజులు.
మళ్ళీ నిన్నటి వరకు రాత్రి వరకు వచ్చేసినాయి కదా. మీరు 4 రోజుల ముందే వచ్చి మీరు రోడ్ల మీదకి ఎక్కి రైతులు తీసుకొచ్చి రాలేవు రాలేవు అంటే అది ఎంతవరకు సబబు అని అడుగుతా ఉన్నా నేను. మీరు ఆలోచన చేసుకోండి. మీకు రైతుల మీద ప్రేమ ఉంటే ఈ రోజు వరకు 9 రోజులు అయిపోయిన తర్వాత ఈ రోజు ధర్నా చేయాలి రాకపోతే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాన్నది మాట మీద ఈరోజు 22,000 మంది రైతులకు ఎవరికైతే ఇవ్వాలో 12 కోట్ల చిల్లర రూపాయలు నేను రాత్రి వరకు సాయంత్రం వరకు జమ చేసి.
ఓకే.
కొంచెం ప్రాబ్లం ఎక్కడ జరిగిందంటే రింగ్ రోడ్ చుట్టుముట్టు అంత వెంచర్లు వచ్చేసినాయి, ఇండ్లు వచ్చేసినాయి, ప్లాట్లు అయినాయి. కాబట్టి నిజంగా ఎవరైతే రైతులు పంట పెడుతున్నారో, పంట సాగిస్తున్నారో వారికి ఇవ్వాలన్న ఒక ఆలోచనతో 2 రోజులు ఆలస్యమైందే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ పటాన్చెరు నియోజకవర్గానికో ఈ రింగ్ రోడ్ పక్కన ఉన్నటువంటి రైతులకు ఇవ్వద్దు అనేది కాదు.
అటు రైతు బీమా,
ఆలస్యమైన 9 రోజులల్లో నెరవేర్చినమా లేదా అనేది మా ఆలోచన.
ఒకవైపు రైతు బీమా కానీ రైతు
చెప్తా ఉన్నా వాళ్ళ రాజకీయ స్వార్థాల గురించి సరే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నిజంగా దేశంలోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం, మరి తెలంగాణ గవర్నమెంటు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నిజంగా చరిత్రలో నిలిచిపోయినాం. ఈరోజు 22-23 వేల కోట్ల రూపాయలు ఈరోజు రైతుల పక్షాన ఈరోజు ఏ కాలం రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అన్న. ఈరోజు 9,000 కోట్ల రూపాయలు ఈరోజు చరిత్రాత్మకం ఇది. 9 రోజుల 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మొత్తంలో కూడా కాంగ్రెస్ పార్టీ రైతుని ఎప్పుడు కూడా రైతు ముఖంలో ఆనందం చూసింది తప్ప ఎప్పుడు కూడా కంటతడి పెట్టనీయలే. ఎప్పుడు కాపాడుకుంది కాంగ్రెస్ పార్టీ రైతులని, రైతుల పక్షాన్ని నిలబడింది కాంగ్రెస్ పార్టీ, రైతు మేలు కోరింది కాంగ్రెస్ పార్టీ, రైతు ఆనందం కోరింది కాంగ్రెస్ పార్టీ. రైతు ఆనందంగా ఉంటేనే దేశం, ప్రజలు, రాష్ట్రం, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారు, సుభిక్షంగా ఉంటారు.
అంటే ఈ విజయం పటాన్.
ప్రతిపక్షాలు వారి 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 ప్రతిపక్షాలు వారి పాత్ర వాళ్ళు పోషించవచ్చు, కానీ వాళ్ళు ఇచ్చిన సమయానికంటే ముందే ధర్నాలు చేయడం అది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకున్న తర్వాతనే నిజంగా మీకు ప్రేమ ఉంటే వారు మీరు చేయాలి ధర్నాలు. కానీ అడ్వాన్స్గా ధర్నాలు చేసేసి ఏదేదో ప్రభుత్వాల మీద విమర్శించడం అది కరెక్ట్ కాదని నేను చెప్తా ఉన్నా. మా పాత్ర చాలా పెద్దది, మేము అధికారంలో ఉన్నాము, ఇప్పించాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి ఇక టెక్నికల్గా ఏ ఇష్యూ వచ్చిందో, ఏ ప్రాబ్లం వచ్చిందో అది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, జిల్లా మంత్రి గారికి, ఉన్నటువంటి శాఖ మంత్రి వారి తుమ్మల రాజేశ్వరరావు గారికి తీసుకెళ్ళాం, వారికి విన్నవించడం, వాస్తవానికి నిజంగా ఉన్నటువంటి రైతులకు ఇచ్చినాం.
Thank you.
ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనే నామకరణం మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన వెంటనే చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా రైతు భరోసా చేస్తా, రుణాలు మాఫీ చేస్తా, 200 రూపాయల 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా, ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో బస్సులు ఫ్రీ పంపిస్తా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి చేసిండు. మొన్న 9 రోజులు ఏదైతే 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల అందరి ఖాతాల, రైతుల ఖాతాలలో జెన్యున్గా ఎవరైతే నాగలు పట్టుకుని దున్ని 6 కాలాలు పంట పండిస్తున్నారో వాళ్లకు రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. నేను ఏదైతే నిన్న మొన్న ఒక పెద్ద మనిషి వచ్చిండు, ఆ పెద్ద మనిషి ఏం మాట్లాడుతుండంటే జిన్నారం మండలంకు పటాన్చెరు నియోజకవర్గం రాలేదు అంటాడు. నేను చెప్పిన హరీష్ రావు, మరి నీకు మళ్ళీ ఆరడుగులు పెరిగినావు కానీ ముఖాలు చిప్పల తెలుగున్నది. ప్రభుత్వం, నువ్వు కూడా ప్రభుత్వం ఉన్నావు. ప్రభుత్వం 9 రోజులలో స్పష్టంగా క్యాబినెట్ నిర్ణయించింది. 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు మేము రైతు ఖాతాలో వేస్తామని స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ చెప్పింది. క్యాబినెట్ చెప్పిందంటే నువ్వు కూడా క్యాబినెట్లో మళ్ళీ దమాక్ దొబ్బిందా ఏమైందో హరీష్ రావు గారు గుర్తుపెట్టుకోండి. కానీ 9 రోజుల మేము మా సీనన్న పోయిండు. పోతే మన దామోదర రాజనరసింహ గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అందరూ కూడా చెప్పిండ్రు 9 రోజుల పొద్దుగూకే ముందు 9,000 కోట్ల రూపాయలు రప్ప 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 రైతు ఖాతాల పడ్డాయి. హరీష్ రావు గారు చాలా జాగ్రత్తగా మాట్లాడు రైతుల గురించి. ఆ రైతులతో మోసం చేసినావు కాబట్టి నేను బొంద పెట్టిర్రు, బొంద పెట్టినా ఇంకా నీకు బుద్ధి వస్తలేదు. ఇప్పటికైనా జాగ్రత్తగా తిరుగు హరీష్ రావు. నువ్వు జాగ్రత్త తిరిగితే మీ ఉన్న కార్యకర్తలు కొంతమంది నన్ను ఎంబడి ఉంటారు. ఏ ఒకటి సర్వే నెంబర్ నువ్వు బాగా ఇదే అంబేద్కర్ సాక్షి వచ్చే పెద్ద తీసి మార్కాలు లేక మాట్లాడినావు. ఒకటి సర్వే నెంబర్ 400 మంది రైతులు రోడ్డు పాలు అయ్యినరు, 400 మంది రైతులు నాశనం చేసినావు. ఇదే జంగంపేటలో 300 మంది రైతులు మొత్తం రోడ్ల మీద గుంజినావు. 600 గజాలు ఇస్తాను, ఎకరెకర పొలం గుంజుకున్నావు. 600 గజాలు ఇచ్చుడు కాదు, 6 గజాల పొలం కూడా నువ్వు ఇవ్వకపోతే రియల్ ఎస్టేట్ చేస్తా అంటే మంచి మంచి వెంచర్ కడతా అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతా అంటే ఎక్కడ పోయినా మళ్ళీ ఇవన్నీ నువ్వు మోసం చేసినావు.
బీఆర్ఎస్ నాయకులు వచ్చి ధర్నా చేసిన తర్వాత మాత్రమే.
కాదు, ఇందిరమ్మ విజయం ఇది, ప్రజారాజ్యం విజయం, రేవంత్ అన్న ముఖ్యమంత్రి విజయం, ఇది ఇందిరమ్మ రాజ్యం విజయం. ఎందుకు విజయం అంటే కాంగ్రెస్ పార్టీ 9 రోజుల 9,000 కోట్ల రూపాయలు ఇస్తున్న క్యాబినెట్ మాట మీద నిలబడ్డది.
కాంగ్రెస్ పార్టీ విజయం.
రైతుల ఖాతాల రప్ప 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 పైసలు వేసింది. ఇక నేను కూడా రప్ప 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 ఎలక్షన్లు దెబ్బలు కొట్టు.
బీద వాళ్ళు ఎన్నో కష్టాలు పడుకుంటా సాగు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు రైతు బంధు వచ్చింది కాబట్టి రైతు భరోసా ఏదైతే పార్టీ మాట నిలబెట్టుకుందో మేము చాలా సంతోషంగా ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన టైం వరకు కూడా ఓపిక లేకుండా 9 రోజులు టైం ఇస్తే 9 రోజుల లోపల ధర్నా చేసిండ్రంటే వాళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుందని తెలుసు. మాట నిలబెట్టుకుంటుందని తెలిస్తే 9 రోజుల తర్వాత మాకు అవకాశం ఉండదని చెప్పి 9 రోజుల లోపలనే మేము ధర్నా చేయాలని చెప్పేసి చేసిర్రు. ఆ మాయ మాటలు చెప్పి ఆ దొంగ మాటలు చెప్పుడు అది అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళ మాటలు ఎవ్వరు వినడానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అని అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ మీదనే విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు 6,000 వేస్తే 6,000 లేకపోతే 6,000 వేయలేదు అన్నారు. ఇప్పుడు 6,000 వేస్తే ఏమంటారు, ఎలక్షన్ ఉందని వేసారు. అంటే ఇంత దొంగ మాటలు మాట్లాడుతుంటే జనాలు ఎక్కడ నమ్ముతారు? మాయ మాటలు మాట్లాడి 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 అబద్ధాలు మాట్లాడి బాగా అలవాటు అయింది. వాళ్ళని ఎవ్వరు నమ్మటానికి సిద్ధంగా లేరు. అందుకే గుణపాఠం చెప్పారు, ఇంట్లో కూర్చొని పెట్టారు, ఇంకా కూడా బుద్ధి వస్తలేరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మంచిగా చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది కాబట్టి మీరు అభినందించాలి, లేకపోతే మంచి సూచనలు ఇవ్వాలి. కానీ ఇట్లా దొంగ రాజకీయాలు చేస్తే మాత్రం ఎవ్వరు కూడా నమ్మటానికి సిద్ధంగా లేరు. మళ్ళీ ఇంకోసారి కూడా మిమ్మల్ని ఓడగొట్టి ఇంకా కూర్చొని పెట్టేది ఖాయమని చెప్పి సెలవు.